హాయ్, నేను మీ గౌతమ్ని. Welcome back to Solipuram sisters and family. ఈరోజు నేను కేక్ చేస్తున్నానండి. ఇది మైక్రోవేవ్ లేకుండా, అంటే అవసరం లేకుండా చేసే కేక్ అండి. పదండి చూసేద్దాం కేక్ ఎలా చేయాలో. చూడండి, నేను ఒక గ్లాస్ మైదా తీసుకున్నాను. ఇది పెద్ద గ్లాస్ అండి. ఒక గ్లాస్ మైదా ఒక బౌల్లో వేసేసుకొని చూడండి, ఇంత ఉంటుంది గ్లాసు. అదే గ్లాస్తోనే షుగర్ తీసుకొని అది మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకొని ఇలా పొడి చేసుకోవాలండి. ఇది కూడా అందులో వేసేద్దాం. తర్వాత బేకింగ్ పౌడర్ అండి. ఇది ఇది లేకపోతే కేక్ చేసుకోకూడదండి. ఇది ఒక హాఫ్ స్పూన్ వేసేసుకుందాం. తర్వాత బేకింగ్ సాల్ట్, ఇది వంట సోడా కూడా అంటారు, ఇది ఒక పావు టీ స్పూన్ వేసేసుకుందాం. తర్వాత కోకో పౌడర్, ఇది మన ఇష్టం అండి. చాక్లెట్ ఫ్లేవర్ రావాలంటే కోకో పౌడర్ కంపల్సరీ వేసేసుకోవాలి. మాకు ఇష్టం ఇలాగా, అందుకు మేము వేసేసుకుంటామండి. ఒక టూ స్పూన్స్ సరిపోతుంది. వేసేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిసిపోవాలండి. కలిసిపోయిన తర్వాత ఒక టూ స్పూన్స్ పెరుగు వేసేసుకోవాలండి. ఇది కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. మళ్ళీ ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పాలు ఒక గ్లాస్ తీసుకున్నా అండి, చిన్న గ్లాసు. చిన్న గ్లాస్ పాలు దాంట్లో వేసేసేయాలి. వేసేసి బాగా నీట్గా కలుపుకోవాలండి. ఇలా ఉండలు లేకుండా మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలండి. మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తుంది. చూడండి, ఇట్లా స్పూన్తో తీసేస్తే ఇలా జారుడులాగా ఉండేటట్లు కలుపుకోవాలి. తర్వాత ఒక టే టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోవాలి. మనం ఇంట్లో వాడే వాడే ఆయిల్ ఏదైనా, మేమైతే ఫ్రీడమ్ ఆయిల్ వాడతాము, అదే వేసేసాను. ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, మనం ఇంట్లో వాడుకునేది, వంటలకు వాడుకునే ఆయిల్ వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇవేమో కిస్మిస్ అండి, అంటే ఎండు ద్రాక్ష కొన్ని, బాదం పప్పులు కొన్ని, అంటే మన ఇష్టం, నట్స్ వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు, మేము ఇష్టంగా వేసుకొని తింటామండి. తర్వాత ఇలా రాతిండి గిన్నె తీసుకోవాలి. తీసుకొని, అంటే రాతిండి గిన్నె అంటారు, సిల్వర్ గిన్నె అంటారు దీన్ని. కొద్దిగా ఒక స్పూన్ అంత ఆయిల్ వేసేసి బాగా గిన్నె అంతా మొత్తం రాసేసుకోవాలండి. ఇలా ఈ విధంగా రాసేసుకోవాలండి. మొత్తం రాసుకున్న తర్వాత అలా మొత్తం అంటేలాగా రాసేసుకోవాలి. రాసుకున్న తర్వాత ఒక two spoons cornflour cornflour powder వేసుకోవాలండి. వేసేసుకొని ఇది కూడా మొత్తం గిన్నె అంతా స్ప్రెడ్ అయ్యేలాగా మొత్తం ఇలా అటు ఇటు అటు ఇటు అని మొత్తం, అంటే చేత్తో అనకూడదండి, ఓన్లీ ఒక ఇలా గిన్నెను తడుతూ మొత్తం అంటేలాగా అంటించుకోవాలండి.
ఈ విధంగా మొత్తం అంటేలాగా అంటించుకోవాలి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసేసేయాలండి. ఇలా మొత్తం వేసేసేయాలి. వేసేసిన తర్వాత ఇట్లా పట్టుకొని కొంచెం అటు ఇటు, అంటే ఎక్కడన్నా బబుల్స్ ఉన్నా ఏమన్నా ఉన్నా పోయేలాగా అటు ఇటు అటు ఇటు ఇట్లా తిప్పాలండి. కొంచెం గిన్నె కింద కొడుతూ తిప్పిన తర్వాత పైన నేను జీడిపప్పులు కూడా వేసేసానండి, కొన్ని బాగుంటుంది అన్నట్లు వేసేసాను. అయితే మనం ఫస్ట్ పొయ్యి మీద పెద్ద మంట పెట్టుకొని పెన్నం పెట్టాలండి. ఇది హైలో పెట్టాలి ఒక ఫైవ్ మినిట్స్. తర్వాత సిమ్లో పెట్టేసి మనం కేక్ మిశ్రమాన్ని పెట్టేసేయాలండి. దాని మీద పెట్టేసి
తర్వాత మూత పెట్టేసేయాలి. ఇప్పుడు బరువుకు ఏదన్నా పెట్టేయాలండి. ఇది ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూడాలి. చూద్దాం. తీసేసానండి. తీసేసి చూడండి, అయిపోయింది కేకు. ఇలా మనకు మొత్తం అయిపోయింది అన్నట్లు కనిపిస్తుందండి. మనం ఒక టూత్పిక్ తీసుకొని దాన్ని ఇట్లా గుచ్చి బయటికి తీస్తే అంటుకోకుండా వస్తే కేక్ అయిపోయినట్లండి. అయిపోయిందండి. కొద్దిసేపు పక్కకు పెట్టేస్తే చల్లారిపోయిందండి. ఇది చల్లారిన తర్వాత ఇలా కత్తి తీసుకొని చుట్టూ ఇట్లా అంచులకు ఇలా ఇలా అనాలండి. అనేసి ఒక ప్లేట్ తీసుకొని దాని మీద బోర్లు చేస్తే వచ్చేస్తుందండి కేక్. చూడండి, వచ్చేసింది. గిన్నెకు అంటుకోకుండా నీట్గా వచ్చేసింది చూడండి కేక్. అయిపోయిందండి కేకు. ఇప్పుడు దాన్ని రివర్స్లో వేసుకోవాలి. ఇంకో ప్లేట్ పెట్టి ఇలా తిప్పేస్తుంటే రివర్స్లో వచ్చేస్తుంది. చూడండి, టేస్టీగా ఉండే కేక్ రెడీ అయిపోయింది. మనం దీని మీద క్రీమ్ అయినా రాసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు అండి, మన ఇష్టం అది. నేను ఓన్లీ కేక్ మాత్రమే చేసి చూపించానండి. చూడండి ఎంత బాగుందో cake.
Tasty tasty cake ready అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కేక్. పైన ఇలా డెకరేషన్ పర్పస్ మనం ఇలా వేసుకోవచ్చండి, మన ఇష్టం ఏవైనా వేసేసుకోవచ్చు. మా ఛానల్ నచ్చితే మీకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. చూడండి, ఇలా కట్ చేసుకొని తీసి చూసి చూపిస్తానండి మీకు. కట్ చేసిన తర్వాత చూడండి ఎంత మెత్తగా దూదిలాగా స్పాంజ్ లాగా ఉందో ఈ కేక్. లోపల బాగా ఉడికిపోయింది. ఇలా నట్స్ అక్కడక్కడ తగులుతూ మంచిగా టేస్టీగా ఉంటుందండి ఈ కేక్. మీరు కూడా ట్రై చేయండి.